శ్రీ గణేశ శారదా దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. మీనరాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఆశీస్సులు. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది, కొత్త సంవత్సరం, ఈ విశ్వావసునామ సంవత్సరంలో తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి మొదలైన విషయాలను ఇప్పుడు సావధానంగా చెప్పుకుందాం. మీనరాశి పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు కలిస్తే మీనరాశి. ఆదాయం 11, వ్యయం 2, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ సంవత్సరం మీనరాశి వారికి గురువు మే 14వ తేదీన మిథున రాశిలోకి ప్రవేశం. అర్ధాష్టమ గురువు చతుర్థ స్థానంలో గురువు ఉండబోతూ ఉన్నాడు. రాహువు మే 19వ తేదీన కుంభరాశి అంటే 12వ స్థానంలోకి ప్రవేశించబోతూ ఉన్నాడు. మార్చి 29వ తేదీ నుండి శని మీనరాశి జన్మంలో సంచారం చేయబోతూ ఉన్నాడు. అంటే ఏలినాటి శని జన్మంలో రెండవ భాగం అనేటువంటిది ప్రారంభం అవుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ రాహువు వ్యయస్థానంలో, కేతువు ఆరో స్థానంలో కొంత ఈ సంవత్సరము మీనరాశి వారికి మధ్యస్థ ఫలితాలు అంటే మిశ్రమ ఫలితాల అనుకూలతనే కనిపిస్తూ ఉన్నది. జన్మశని వ్యయరాహు ఈ రెండు మీనరాశి వారికి ఈ సంవత్సరం గుర్తుంచుకోవలసినటువంటి అంశాలు. ఎందుకంటే సమయం దొరికితే మీ మీద విరుచుకుపడే వాళ్ళు అధికంగా ఉంటారు. ఎవరితో కూడా మీకు పొసగదు. మీ అభిప్రాయాల, ఎదుటి వ్యక్తుల యొక్క అభిప్రాయాల పరిగణలోకి తీసుకోవద్దు. మీకు ఎవరిని చూసినా చికాకు, నన్ను ఎవ్వరూ అర్థం చేసుకుంటలేరు అనే ఒక భావన మీనరాశి వారికి బాగా ఉంటుంది.
అయితే ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, 2024 కంటే ఈ 2025వ సంవత్సరం ఈ ఉగాది నుంచి ఈ విశ్వావసునామ సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే కొంత అనుకూలంగా ఉంది. చికాకు పడకుండా అన్నీ సహనంతో ఆలస్యమైనప్పటికీ కూడా ప్రతి పనిని పరిశీలించుకొని పనిచేస్తే మేలు జరుగుతుంది. కొన్ని వివాదాల కారణంగా అన్ని నిర్ణయాలు తీసుకోలేరు. వీలైనంత వరకు ఇతర పనులు ఆపివేయండి. ప్రతి పనిలో కూడా ఆలస్యం అనేటువంటిది అన్అవాయిడబుల్ సిచ్యువేషన్. కొన్నిసార్లు చికాకుగా వ్యవహరించి ఇబ్బందులు పొందుతారు. విద్యార్థిని విద్యార్థులు స్వశక్తితో చాలా విజయాలు కూడా సాధిస్తారు. రుణ విషయంలో అవమానం సృష్టించకుండా జాగ్రత్త పడండి. కాలం కొంత అనుకూలంగా లేదు. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నటువంటి వారికి చికాకులు బాగా ఉంటాయి. కాబట్టి విదేశీ ప్రయత్నములు విరమించుకోవటం అనేటువంటిది మీనరాశి వారికి ఉత్తమోత్తమమైనటువంటి సలహా. అత్యున్నత స్థానాలలో ఉన్నటువంటి వ్యక్తులతో వివాదాలు పెట్టుకోవద్దు. విదేశీ గమన సంకల్పం కొంత నెరవేరకపోవచ్చు. సున్నితమైనటువంటి మనస్సుతో ఉన్నటువంటి మిమ్మల్ని కొంతమంది ఇబ్బంది పెట్టవచ్చు. నూతన వ్యాపార పద్ధతులు మాత్రం వద్దు. వ్యాపారం జాగ్రత్తగా చేసుకోండి. ఇతరులు ఇచ్చినటువంటి తప్పుడు అభిప్రాయాల వల్ల కొంత సంస్థాపరంగా కొన్ని నిర్ణయాలు చేసి వ్యాపారంలో నష్టాలు తెచ్చుకుంటారు. విద్యార్థిని విద్యార్థులు ఈ సంవత్సరం అన్ని రకములుగా కష్టపడితే విజయాలను తప్పకుండా సాధిస్తారు. ఈ రాశి వారికి రాజకీయంగా ఈ సంవత్సరం కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు సంప్రాప్తమవుతూ ఉన్నాయి. అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. శత్రువర్గం కొంత బలం పుంజుకోవడం కూడా మీకు చికాకుగా మారుతుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, ఎవరితో మాట్లాడాలో ఎవరితో మాట్లాడకూడదో, ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదో, ఇటువంటి సందేహాలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. డబ్బు విషయంలో ప్రణాళికాబద్ధంగా లేకపోవటం వల్ల కొంత డబ్బు నష్టపోయే సూచన కూడా కనిపిస్తూ ఉన్నది.
మీ శ్రేయోభిలాషులు, సన్నిహితులు, మంచివారు చెప్పేటువంటి సలహాలు మీకు ఇష్టం కావు. కఠినమైన క్రమశిక్షణ ఉంటూ విద్యార్థిని విద్యార్థులు చదివితే తప్పకుండా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. అప్పు చెయ్యకండి, అప్పులు ఇవ్వకండి. నేత్రబాధలు ఉన్నవారు కొంత ఇబ్బందులు పొందుతారు. విదేశీ నివాస ప్రయత్నాలలో ఉన్నటువంటి వారికి చికాకులు ఉంటాయి. ఈ రాశికి చెందిన స్త్రీలకు కొంత చికాకులు పెరుగుతాయి. కుటుంబంలో మీకు సంబంధించి కొంత గొడవలు కూడా ఉంటాయి. చేసే ప్రతి పనికి గుర్తింపు కోరుకుంటారు, కానీ విమర్శలు పాలు అవుతూ ఉంటారు. అలాగే అనవసరమైనటువంటి భయాందోళనలు పెరుగుతాయి. తరచుగా అనారోగ్య సూచన, మైగ్రెయిన్ పెయిన్స్ మొదలైనటువంటివి ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందినటువంటి భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి అసహనం ఉంటుంది. ఓర్పు ఉండకపోవటము కొంత ఇబ్బంది. అలాగే వ్యాపారాలు కొత్తది మొదలు పెట్టొద్దు, పాత వాటిని కంటిన్యూ చేయండి. ప్రింటింగు, సమాచారము, రవాణా, డ్రైవింగు ఈ వ్యాపారాలు చేసేటువంటి వారికి వ్యాపారాలు కొంత పర్వాలేదన్నట్టుగా ఉంటాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా స్థానచలనానికి అనేక రకములైనటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంత మీనరాశి వారు ఓపికగా ఉండటం అనేటువంటిది మంచిది. అలాగే అనవసరమైనటువంటి వ్యక్తులతో మాటలు మాట్లాడకండి. అలాగే మంచి విధానాలు ప్రయోజనం కల్పించే విధంగా రూపకల్పన చేస్తే చాలా సమస్యలకు పరిష్కారాలు ఇక్కడే మీకు దొరుకుతాయి. మీనరాశి వారికి సత్సంతాన విషయంలో, సంతాన విషయంలో సంతాన యోగ్యత అనేటువంటిది ఈ సంవత్సరం జూన్ తర్వాత కలుగుతుంది. అవివాహిత స్త్రీ పురుషులకు కూడా వివాహాది శుభయోగ ఫలప్రాప్తి కలగబోతోంది. మొత్తానికి ఇప్పుడు మీనరాశి వారు కొంత దైవానుగ్రహం సంపాదించడం అంటే శనికి, రాహువుకు, కుజుడికి ఈ మూడు గ్రహాలకు గ్రహశాంతి చేయించుకోవడం, రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నటువంటి చోట హనుమంతుడి విగ్రహం ఉంటే దానికి 108 ప్రదక్షిణములు చెయ్యండి, చాలా కష్టాలు దూరమవుతాయి. దశరథకృత శనైశ్చర స్తోత్ర పారాయణము ఈ సంవత్సరమంతా చేస్తూ ఉండండి. వీలైతే గానగాపుర క్షేత్ర దర్శనము, మహావిష్ణువు యొక్క శ్రీరంగ క్షేత్రము, అయోధ్య రామచంద్రమూర్తి యొక్క క్షేత్రముల యొక్క దర్శనం వల్ల పరిపూర్ణమైనటువంటి విష్ణు అనుగ్రహంతో ఈ సంవత్సరం చాలా ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. శ్రీమాత్రే నమః అనే నామమంత్ర జపం ఎంత చేస్తే అంత మీకు మంచిది. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలు. ఎవరైనా వ్యక్తిగతంగా నాతో మాట్లాడాలి అనుకునేటువంటి వారు కింద కనిపిస్తున్న నెంబర్తో ఫోన్ చేసి మాట్లాడండి. అపాయింట్మెంట్ తీసుకుంటే జాతకంలో ఉన్నటువంటి విశ్లేషణ అవన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అపాయింట్మెంట్ కావలసినటువంటి వాళ్ళు కింది నెంబర్కు ఫీజు కట్టి ఫోన్ చేయండి. తప్పకుండా మీ వ్యక్తిగత జాతకంలో సలహాలు సూచనలు నేను ఇస్తాను. కాబట్టి కావలసిన వారు, అలాగే మా గోక్షేత్రానికి ధనరూపేణ వస్తురూపేణ సహాయం చేసేవారు కూడా ఈ కింది నెంబర్తో కన్సల్ట్ చేసి సహాయం చేయండి. మంచి పనులు చేద్దాము, ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేద్దాము. swadharma ఛానల్ను అందరూ కూడా వీక్షించండి. మరలా వచ్చే సారి మళ్ళా కలుసుకుందాము. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.